Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు వాము కారపూసని చేసి చూపిస్తున్నాను. ఈ వాము కారపూస చేసుకోవడం చాలా ఈజీ. వంటలు రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోగలరు. ఈ వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, పాడయ్యే ఛాన్స్ ఏ ఉండదు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వాము కారపూసని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని మూడు కప్పుల శనగపిండిని వేసుకుని జల్లించేసుకోవాలి. ముందుగా ఒక్కొక్క కప్పు వేసుకుంటూ జల్లించుకుంటున్నాను. ఇలా మూడు కప్పుల శనగపిండిని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా జల్లించేసుకోవాలి. పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పొడి బియ్య పిండి కూడా వేసుకొని జల్లిస్తున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను సాల్ట్. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వామును అరచేతిలో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా నలిపి వేసామంటే ఈ వాము ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుంది. ఫ్లేవర్ బయటకు వచ్చి మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వేడి వేడి ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి పిండి మొత్తం ఆయిల్ మీద వేసుకొని తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్ గా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా రావాలి. మరి ఎక్కువ గట్టిగా కలపకూడదు, అలానే మరి ఎక్కువ లూజ్ గా కూడా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు ఈ కారపూస అనేది చాలా బాగా వచ్చేస్తుంది గుల్లగా. ఆయిల్ కూడా పీల్చదు ఈ కారపూస అనేది. చూసారు కదా, పిండి ఇంత సాఫ్ట్ గా ఉండాలి. ఇప్పుడు మురుకులు గొట్టంలో మరి చిన్న రంధ్రాలు కాకుండా ఇలాంటి రంధ్రాలు ఉన్న ప్లేట్ ని పెట్టేశాను. మనం వాము వేసాం కదా, వాము దిగడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోవాలి, మరి సన్న రంధ్రాలు కాకుండా. మరి ఇంకా చిన్న రంధ్రాలతో చేసుకోవాలి అనుకున్నప్పుడు వామును వేయించి కొద్దిగా పొడిలాగా చేసి వేసామంటే చిన్న రంధ్రాల్లో కూడా కిందికి దిగుతుంది. ఇప్పుడు లోపల నుంచి కొద్దిగా ఆయిల్ రాసేస్తున్నాను. ఇలా ఆయిల్ రాసేసుకోవడం వల్ల పిండి పెట్టి కిందికి ప్రెస్ చేసినప్పుడు ఈజీగా కిందికి దిగుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కారపూస పిండిని ముప్పావు వంతు నింపేస్తే సరిపోతుంది, మరి నిండుకు కాకుండా. ఇప్పుడు దీనిపైన మూత అనేది గట్టిగా పెట్టేసుకోవాలి. మూత ఇలా గట్టిగా పెట్టిన తర్వాత మనము ప్లేట్ లో ఇలా పండేసి పెట్టుకోవాలి, నిలబెట్టి పెట్టకూడదు. నిలబెట్టి పెట్టేసామంటే పిండి మొత్తం కిందికి వచ్చేస్తుంది, ఉండలుండలుగా పడిపోతుంది ఆయిల్లో. కాబట్టి ఇలా పండేసి పెట్టామంటే పిండి కిందికి రాకుండా ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి వేడి చేస్తూ ఉన్నాము. పిండి కలిపేటప్పుడే ఆయిల్ కూడా బాగా వేడైపోయింది. పిండి కొద్దిగా వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. కారపూసను వేడి వేడి ఆయిల్లో ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు మనకు బాగా పొంగుతూ వేడి తగులుతుంది చేతులకి, కాబట్టి చేతుల మీద ఊదుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. అలాగే మురుకులు కొట్టడానికి ఎక్స్ట్రా పిండి కూడా ఉంటుంది. ఎక్స్ట్రా పిండిని ఇలా తీసేసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే ప్రెస్ చేసామంటే ఉండలుండలుగా పడిపోతుంది ఆయిల్లో. మనం తీసుకున్న కడాయి కూడా పెద్దదిగా తీసుకోవాలి. ఆయిల్ కూడా సగం కంటే కొంచెం తక్కువగానే వేసుకున్నాం అనుకోండి, పొంగినా సరే బయటకు పడకుండా ఉంటుంది. ఇలా గట్టి పడిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. మనకు నొరగలు మొత్తం బాగా తగ్గిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేస్తే సరిపోతుంది. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ గా వాము కారపూసని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.